Welcome to VVW news. Doctor M Srujana Devi forever Miss Universe India 2025గా కిరీటధారి. జైపూర్, డిసెంబర్ 21, 2025న Forever Star India Miss Universe India 2025 grand finale December 21, 2025న జైపూర్లోని Z స్టూడియోస్లో ఘనంగా నిర్వహించబడింది.
దేశవ్యాప్తంగా సుమారు 10,000 మంది పోటీదారుల నుంచి 100 మంది ఫైనలిస్టులు ఎంపికయ్యారు. పలు దశల పోటీల అనంతరం ఆత్మవిశ్వాసం, వ్యక్తిత్వం, మేధస్సు, సామాజిక అవగాహనలో అత్యుత్తమ ప్రతిభ చూపిన డా. ఎం. సృజన దేవి (ఎం.డి – అనస్థీషియా) ‘ఫారెవర్ మిస్ యూనివర్స్ ఇండియా 2025’గా విజేతగా నిలిచారు. ఈ జాతీయ స్థాయి పోటీలను సీఈఓ Rajesh Agarwal మరియు డైరెక్టర్ Jaya Chauhan సమర్థ నాయకత్వంలో నిర్వహించారు. వైద్య వృత్తిలో కొనసాగుతున్న డా. సృజన దేవి విజయం యువతకు, ముఖ్యంగా మహిళలకు గొప్ప ప్రేరణగా నిలుస్తుంది. వేషధారణ స్పష్టీకరణ: గ్రాండ్ ఫినాలేలో డా. ఎం. సృజన దేవి గారిని ప్రత్యేకంగా Asvattha Makeovers సంస్థ, ప్రముఖ costume designer and makeup artist miss రాజీ పర్యవేక్షణలో స్టైలింగ్ చేసింది. ఈ కార్యక్రమం ఆధునిక భారతీయ మహిళా ఆత్మవిశ్వాసానికి ప్రతీకగా నిలిచింది.
నమస్తే అండి. వైజాగ్ ప్రజలు, మన ఇండియాకి కూడా నేను నమస్కరిస్తున్నాను. ఇదైనందుకు చాలా సంతోషంగా ఉంది నాకు. అందరి పిల్లల్ని కూడా, ఆడపిల్లల్ని మంచిగా ఇచ్చేయాలి అని నా ఆశ. పాప డాక్టర్గా మీ మిస్ ఇండియాగా కూడా మంచిగా అన్ని సేవలు అందించాలని నా ఆశ. మీ అందరూ బ్లెస్ చేయండి పాపకి.
My name is Sambaya, father of Dr. Srujana Devi, winner of the Miss Forever contest, All India కాంటెస్ట్లో participate చేసి విన్ అయిన సృజనాదేవికి మిస్ యూనివర్స్ ఇండియాగా ఈరోజు మేము ముందున్నాం. I'm working as a assistant general manager in Visakhapatnam Steel Plant since 1987. I joined in Visakhapatnam Steel Plant. From the child onwards, నా డాటర్ గురించి చెప్పడం అంటే, she very, దాన్ని ఏమనాలంటే పట్టుదల గల మనిషి. అంటే ఇంటెలిజెంట్ అని నేను చెప్పలేను, కానీ తను నమ్ముకున్నది, తనకి ఇష్టమైన పని చేయటానికి చాలా పట్టుదలతో ముందుకెళ్తుంది. మామూలు ప్రైమరీ ఎడ్యుకేషన్లో కానీ, ఆ తర్వాత తన ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్ ఎంబీబీఎస్కి వెళ్ళటానికి కూడా అప్పటి వరకు ఎంసెట్ ప్రిపరేషన్ ఉండేది.
తను వచ్చేటప్పటికి ఆల్ ఇండియా కాంపిటీషన్స్ వచ్చింది, ఆల్ ఇండియా ప్రిపరేషన్ వచ్చింది. నీట్ ఆల్ ఇండియా కాంపిటీషన్లో తను ఎంతో స్ట్రగుల్ చేసి తీసుకొని తన ఎంబీబీఎస్ సీట్ సంపాదించుకుంది. At the same time similarly తన ఎండి డిగ్రీ చేసినప్పుడు కూడా ఆల్ ఇండియా కాంపిటీషన్. అంటే తనకి ఫస్ట్ నుంచి కూడా ఆల్ ఇండియా కాంపిటీషన్స్ ఎలా ఫేస్ చేయాలి ఏంటి అనేది బాగా అలవాటు అయిపోయింది. ప్లస్ తనకున్న పట్టుదల, నేను డాక్టర్ని అవ్వాలి, మా అంబిషన్ కూడా అదే, యాజ్ ఏ పేరెంట్స్ మా పాపని డాక్టర్ని చేయాలి అని అనుకున్నాం. ఆ అంబిషన్తోనే పాపని ముందుకు తీసుకెళ్ళాం, నడిపించాం. తను కూడా పట్టుదలతో ఆల్ ఇండియా కాంపిటీషన్స్ అన్నింటిలోనూ తను మంచి ర్యాంక్ తెచ్చుకుంది. ఎంబీబీఎస్ వచ్చి కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజీలో చదివింది. ఎండి వచ్చి చెన్నై, సారీ తమిళనాడు స్టేట్లో తను చేసింది. ఎంతో స్ట్రగుల్ అయింది ఎండీలో అయితే. ఎంబీబీఎస్ అయితే మన స్టేట్లోనే చేసింది. ఎండి అయితే తమిళనాడు స్టేట్లో కొంచెం రిమోట్ ఏరియాలో వచ్చింది, కన్యాకుమారి దగ్గర వచ్చింది సీటు. అయినా సరే పట్టు వదలకుండా వెళ్ళి తన ఎండీని హైయెస్ట్ స్కోరింగ్తో సంపాదించుకుంది. అంటే నాకు అప్పుడు అనిపించింది అనమాట, చిన్నప్పటి నుంచి ఏదో మొండితనం అది ఇది అనుకునేవాడిని తప్ప ఇది తన యొక్క అంబిషన్ని ముందుకు తీసుకెళ్ళటంలో ఎంత ఇదిగా ఉంటుంది పాప అనేది నేను ముందు రికగ్నైజ్ చేయలేదు. కానీ తర్వాత తర్వాత ఆహా ఎస్, తను అనుకున్నది సాధించడానికి ఎంతైనా కష్టపడుతుంది, ఎంతైనా స్ట్రగుల్ అవుతుంది అనేది నాకు తర్వాత అనిపించింది అనమాట. మెయిన్లీ తన ఎండి డిగ్రీ చదువుకునేటప్పుడు నేను ఒక్కసారి కూడా వెళ్ళలేదు కన్యాకుమారి. మా బాబు వెళ్ళేవాడు, మా తన అంబిషన్ కాదు డిగ్రీయే. కానీ దీంట్లో కూడా పెట్టింది, అప్లై చేసింది, సెలక్షన్ ప్రాసెస్లోకి వెళ్ళింది. ఒక్కొక్క స్టేజ్ ఒక్కొక్క స్టేజ్ తను
And State National Council member for Indian Medical Association Junior Doctors Network. నేను ఇప్పుడు FSIA Forever Star India అన్న కాంపిటీషన్లో మిస్ యూనివర్స్ ఇండియా 2025గా విన్ అయ్యాను. సో ఈరోజు నేను నా జర్నీ గురించి చెప్పదలుచుకున్నాను. It is an incredible journey. దీనికోసం నేను చాలా కష్టపడ్డాను. ఫిబ్రవరి నుంచి ఈ season 5 FSIA Forever Star India season 5 అనేది కండక్ట్ చేశారు. ఫిబ్రవరి నుంచి రౌండ్స్ అన్నీ అవుతూ ఉన్నాయి. గ్రూమింగ్ సెషన్స్ కానీ, ట్రైనింగ్ సెషన్స్ కానీ, డైట్ కోసం, జిమ్ కోసం, అన్నిటి కోసం అవుతూ వచ్చాయి. సో వీటిలన్నిటిలో చాలా కష్టపడి హార్డ్ వర్క్ చేసి డిసిప్లిన్ అండ్ డెడికేషన్తో ఫైనల్స్కి వెళ్ళాను. 28 స్టేట్స్ నుంచి చాలామంది గర్ల్స్ ఫైనల్స్కి సెలెక్ట్ అయ్యారు. FSIA forever star ఇండియాలో ఈ సీజన్ 5లో 10,000 మంది పార్టిసిపేట్ చేశారు. అందులో ఫైనల్స్కి వచ్చింది 100 గర్ల్స్. వాళ్ళందరిలో 28 స్టేట్స్లో మన తెలుగు రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి నేను రిప్రజెంట్ చేశాను.
ఫైనల్స్ 21 డిసెంబర్న అయ్యాయి. 19, 20, 21 గ్రాండ్ ఫైనల్స్ అయ్యాయి. అందులో 21న క్రౌనింగ్ సెరమనీ జరిగింది. అందులో నేను మిస్ యూనివర్స్ ఇండియాగా విన్ అయ్యాను. Thank you for all the love. మీ ప్రేమ, మీ ఆదరణ, మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ అన్నీ నాతో ఉన్నాయి. అందుకే నేను గెలవగలిగాను. ఇది ఎంతోమందికి ఇన్స్పిరేషన్ అవుతుందని నేను కోరుకుంటున్నాను. Thank you. ఒక వైద్యురాలిగా, డాక్టర్గా అందరికీ ఫిజికల్ హెల్త్, మెంటల్ హెల్త్ రెండూ చాలా ఇంపార్టెంట్ అని చెప్తాను. మన దేశంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, లైక్ మాల్ న్యూట్రిషన్, ఎనేమియా, cancer సమస్యలు, మెన్స్ట్రల్ హైజీన్ సమస్యలు. వీటిలన్నిటి కోసం మనం హెల్త్ అవేర్నెస్ క్రియేట్ చేయాలి, హెల్త్ క్యాంపెయినింగ్స్ చేయాలి. వాళ్ళకి అవసరమైతే ఫ్రీ సర్వీసెస్ ప్రొవైడ్ చేసి మనం వాటిలన్నిటి నుంచి వాళ్ళని ప్రివెంట్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే మెంటల్ హెల్త్కి కూడా మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అడిక్వేట్ స్లీప్ ఉంచుకోవాలి, స్ట్రెస్ తగ్గించుకోవాలి, పొల్యూషన్ తగ్గించాలి, ఎక్సర్సైజ్ లాంటివి చేసుకుంటూ ఉండాలి ఒక 30 మినిట్స్ అలాగా. అండ్ హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ కూడా లీడ్ చేస్తూ, ఈవెన్ ప్రొఫెషన్ లైఫ్లో కూడా డ్యూటీ అవర్స్ ఎక్కువ ఎగ్జాషన్ అది లేకుండా మెంటల్ హెల్త్ని కూడా కాపాడాలని చెప్తాను. ఈ మిస్ యూనివర్స్ ఇండియా బ్యూటీ పేజెంట్లో కూడా beauty with a purpose, but in a higher platform I want to create the same social awareness, health awareness, civic awareness to all the women among India and to empower our nation. Thank you. Doctor profession ఎప్పుడూ వదలను, అది నా ప్రైమరీ ఐడెంటిటీ. దానికోసం నేను చాలా కష్టపడ్డాను. నా ఎండి అయిన తర్వాత మిస్ యూనివర్స్ ఇండియాకి అప్లై చేశాను. సో ఇది నా సేమ్ ఒకే పర్పస్ అండి, బ్యూటీ విత్ పర్పస్ అయినా డాక్టర్ అయినా మన నేషన్ని సర్వ్ చేయటం. కాకపోతే ఇది ఒక పెద్ద platform, greater platform I have got to raise my voice, create awareness to all the women in India, to create empowerment for the nation. Thank you.
Shweta Costumes and Makeovers. నేను పర్సనల్గా సృజన గారికి thanks చెప్పాలి. అండ్ కంగ్రాచులేషన్స్ సృజన గారు, you won the crown, you are the Miss Universe now. And అక్కడ FSIA Forever Star India, it's very very toughest thing. అక్కడ డిఫరెంట్ స్టేట్స్ నుంచి అందరూ కంటెస్టెంట్స్ వచ్చి పార్టిసిపేట్ చేశారు. సో డిఫరెంట్ రౌండ్లో తన హార్డ్, తన everything puts, sorry you Srujana. And తన కల్చరల్ రౌండ్లో నేను అవుట్ఫిట్ డిజైన్ చేశాను, representing Andhra, taking as Kanchivaram and Dharmavaram sarees turn into a beautiful silhouettes.
And in vibrant colors, and she looked fabulous in her outfit, and we did a great job, and hard work will pays off you, Srujana, and thank you for giving this great opportunity for me, and thank you FSIA Forever Star India and Director Jaya ma'am and CEO Rajesh Agarwal. Thank you so much.